హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా ఇంటికి వచ్చానండి. ఈ మధ్య అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నా, హెల్త్ బాగాలేదని ఇంకా ఈరోజే వచ్చాను.
Twenty three six two three four
వచ్చిన దగ్గర నుంచి ఒకటే పని, ఇంకా అన్నీ ఎక్కడంటే అక్కడే ఉన్నాయి.
twenty four twenty one twenty four one twenty
అందుకని అంతా వంట రూమ్ అంతా క్లీన్ చేశాను. ఇంకా బెడ్రూమ్ ఉంది, ఇంకా అవేం తీయలేదు. నాకు ఇక్కడ మంచాలు జరుపుకొని తీయాలంటే చాలా బాధ అనిపిస్తుంది.
twenty
ఇవన్నీ ఎక్కాలి బెంచ్లు, ఇది ఎక్కి మంచాలు ఇటు జరిపి బీరువా తీయాలి.
twenty
మళ్ళీ బట్టలు తీసుకోవాలన్న బాధనే. ఇంకా ఈ మధ్య హెల్త్ బాగాలేదు కదా, మళ్ళీ ఎందుకు అంతా అని ఈరోజు అయితే ఏం పెట్టుకోలేదండి పని. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు, ఎలా కొట్టుకుంటారు చూడండి. వచ్చిన దగ్గర నుంచి ఇదే పని, వీళ్ళ నర్సుడికే పోతుంది. వీళ్ళ గురించి నాకు సగం హెల్త్ ఇలా అయ్యేది. చూడండి ఎలా కొట్టుకుంటున్నారో. ఇంకా ఏంటంటే మీ అందరు నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి అందరికీ. ఇలానే సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. ఇదేనండి.
మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా వచ్చిన పది రోజులు అవుతుంది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. వచ్చిన తర్వాత అయితే ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. ఇంకా మొత్తం క్లీన్ చేశాను అంతా. అంటే ఇంకా పేపర్లు అయితే చేంజ్ చేయలేదండి, ఇంకా అలానే వేసేసి మార్చేసాను. మళ్ళీ ఉగాది వస్తుంది కదా, అంతా క్లీన్ చేసుకోవాలని మీద మీదే చేసుకున్నా. ఇంకా ఫ్రిడ్జ్ కానీ లోపల అన్ని కూర, ఈరోజు మార్కెట్ అండి, ఇంకా అందుకనే కూరగాయలన్నీ తీసి పెట్టుకున్నాను. మా హస్బెండ్ అయితే వచ్చాడు, కర్బూజా కోసిమంటే కోసిచ్చాను అతనికి. నేనైతే టీవీ పెట్టుకొని చూస్తున్నాను. మధ్యాహ్నం పన్నెండు అయింది. అంతా వంట అంతా అంతా క్లీన్ చేసేలోపు ఇంకా నేను ధనియాల పౌడరు మసాలా అన్నీ అయితే మిక్సీకి వేసి పెట్టుకుంటా ముందే. ఇంకా అయిపోతే అవి కానీ కొన్ని కొన్ని పట్టుకుందామని ధనియాలు కానీ వేయించాను. ఇంకా బెడ్రూమ్ అయితే ఏం క్లీన్ చేయలేదండి, చూపిస్తున్నా కదా. పై పైన అయితే బట్టలు నీట్గా పెట్టాను, లోపలంతా చెత్త చెత్తగా ఉన్నాయి. ఇంకా ఉగాది దగ్గరికి వస్తుందని క్లీన్ చేయలేదండి. ఇదేనండి.